హైదరాబాద్ లో జనవరి 1 నుండి ప్రారంభం కానున్న exhibition కు అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. 45 రోజుల పాటు జరగనున్న 83వ అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శనలో వివిధ రాష్ట్రాల నుండి పలు ఉత్పత్తులను ప్రదర్శించనున్నారు. వివిధ రకాలైన ఉత్పత్తులతో ప్రజలను అలరించనున్న exhibition ఏర్పాట్లపై మా ప్రతినిధి నాగరాజు గుప్తా మరింత సమాచారం అందిస్తారు.
జనవరి వస్తుందంటే చాలు హైదరాబాద్ నగరవాసులకు గుర్తొచ్చేది exhibition. ఈ exhibition january 1 నుంచి ఫిబ్రవరి 15 తారీఖు వరకు జరుగుతుంది. ఇక్కడ 2400 స్టాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ స్టాళ్ళ ఏర్పాట్లన్నీ కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. 25 లక్షల మంది సందర్శకులు వచ్చే ఈ ప్రదర్శనకి అన్ని రకాల సౌకర్యాలని ఏర్పాట్లను చేస్తున్నట్లుగా మనకి నిర్వాహకులు చెప్తున్నారు. ఇప్పుడు ఆ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయో మనం చూద్దాం. మనం ఇప్పుడు exhibition మైదానంలో ఉన్నాం. ఇక్కడ 2400 స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు, ఈ స్టాల్స్ అన్నీ కూడా ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అన్నీ కూడా స్టాల్స్ రెడీ అవుతున్నాయి. ఇంకా వారం 10 రోజులు సమయం ఉంది కాబట్టి ఆ వారం 10 రోజుల్లో ఈ స్టాల్స్ అన్నీ పూర్తి చేయడంతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళకు సంబంధించిన అమ్మకానికి పెట్టిన వస్తువులన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి విక్రయిస్తూ ఉంటారు. మనం ముఖ్యంగా చూస్తే అందరికీ అవసరమైనది పిల్లల ఎంటర్టైన్మెంట్. పిల్లలకు సంబంధించి ఇక్కడ మనం చూస్తే జాయింట్ వీల్స్, అదేవిధంగా మోటార్ బైకింగ్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. గత 30 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళే ఇక్కడ మనకి ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. అయితే ఈ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని కూడా మనము నిర్వాహకులని ఇక్కడ ఈ పర్టికులర్ ఈ దీనికి సంబంధించి ఈ ఆట వస్తువులకు సంబంధించి ఏ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనకి january 1కు స్టార్ట్ అవుతుంది exhibition.
Covid में तो हमको बहुत लॉस हो गया लास्ट कोविड में।
లాస్ట్
अभी क्या होता ऊपर वाले को मालूम।
सब ये january 1 को जो है स्टार्ट होने के है, तो जब तक जो है आपका पूरा खत्म हो जाता।
पूरा कंप्लीट हो जाता, कंप्लीट हो जाता। फर्स्ट को ओपन कर देते हम।
ये बार कुछ स्पेशल है क्या? हर साल जो है आप जो है इवेंट्स लगाते, मैं देख चुका हूँ, मोटर बाइक का जो है, जाइंट व्हील का, ये ऐसा है। अभी ये बार कुछ दूसरा इवेंट कुछ लाए सो है आप?
अभी आ रहा है एक नया आइटम आ रहा, रिवॉल्विंग टावर बोल के है, हाइड्रोलिक का है, वो आ रहा नया।
तो इसका प्राइसिंग कैसा रहेगा? लास्ट ईयर जो है वही रहेगा, कुछ बढ़ने का?
नहीं नहीं, वही रहेगा,
लास्ट ईयर जो चार्ज है वही चार्ज।
वही चार्ज रहेगा।
तो ये बार उम्मीद जो है लगा रहे हैं आपका कितना कितना नहीं कितने मेंबर्स लास्ट ईयर आए थे, ये बार कितने एक्सपेक्ट कर रहे हैं?
हम तो अच्छी उम्मीद करते ना भाई।
थोड़ा कम ज़्यादा होगा मैं समझता हूँ।
సార్ చెప్పండి, ఇప్పుడు 2400 స్టాల్స్ మనకి ఏర్పాటు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఈ exhibition ఫస్ట్ నుంచి ప్రారంభంగానుంది, ఎట్లా జరుగుతున్నాయి సార్ ఏర్పాట్లు?
ఏర్పాట్లు చాలా ముమ్మరంగా చాలా బాగా జరుగుతున్నాయి. january 1st మేము ఇనాగ్రేషన్ చేస్తాము. ఫ్రమ్ ఆల్ ఓవర్ ఇండియా అందరు స్టాల్ వాళ్ళు వచ్చి అప్లై చేసుకున్నారు, వాళ్ళందరూ కూడా అలాట్ చేస్తున్నాము. సో ఇప్పుడు వాళ్ళు ప్రిపరేషన్ చేసి రెడీగా పెట్టుకోవాలి వాళ్ళకి, అంతే, ఇనాగ్రేషన్ కోసం అంతే.
అంటే స్టాల్స్ అన్నీ కూడా అలాట్మెంట్ ఇంకా అవుతున్నాయా సార్, ఇంకా అయినాయా?
లాస్ట్లో ఉంది అలాట్మెంట్, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, మిగిలిపోయినాయి కొన్ని ఉన్నాయి, అవి చేసేటివి ఉన్నాయి.
ఈసారి ఏమన్నా స్పెషల్ థింగ్స్ ఏమన్నా కనిపించబోతున్నాయా మనకి exhibition లో?
అంటే ఇంకా మొత్తం అలాట్మెంట్ లిస్ట్ బయటికి రాలేదు. అలాట్ అయినాక మొత్తం లిస్ట్ బయటకు వస్తే స్పెషల్ స్టాల్స్ ఏమున్నాయి, స్పెషల్ అట్రాక్షన్స్ ఏమున్నాయి అనేది ఒక వారం రోజుల్లో తెలుస్తుంది మనకి.
సార్, ప్రతిసారి మా ముఖ్యమంత్రి కానీ, అదేవిధంగా హోంమంత్రి కానీ, ఆర్థిక మంత్రి కానీ మనకి ఇనాగ్రేషన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం వచ్చింది, ఈసారి మనకి ఇనాగ్రేషన్ కోసం ఎవరు రానున్నారు? మీకు ఏమైనా దానికి సంబంధించి స్పష్టత వచ్చిందా?
మీరు అన్నట్టుగానే ప్రతిసారి మా దగ్గర సీఎం వచ్చి ఇనాగ్రేట్ చేస్తారు, ఈసారి కూడా సీఎంఏ వస్తారు, అందులో డౌట్ ఏం లేదు.
సార్, మన సందర్శకులు ఎంత మేరకు వచ్చే అవకాశం ఉన్నాయి? గతంతో పోలిస్తే ఈసారి ఏమైనా ఎక్కువ సంఖ్య పెరిగే అవకాశం ఉందా?
ఉన్నది, సంఖ్య పెరిగే అవకాశం ఉన్నది. కోవిడ్ తర్వాత పబ్లిక్ అంతా కూడా బయటికి రావాలి, బయట ఇది చేయాలన్నట్టుగా మనకు తెలుసు. లాక్డౌన్లలో ఇళ్ళల్లో ఉన్న వాళ్ళంతా కూడా బయటకు వస్తున్నారు. సో పిల్లలతో పాటు ఎంటర్టైన్మెంట్ కోసం మీకు అందరికీ తెలిసి ఇది ఒక ఈ exhibition ఒక ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది తక్కువ ఖర్చులో. అంటే 40 రూపాయల టికెట్లో మీకు ఇంత మంచి ఎంటర్టైన్మెంట్ ఎక్కడ రాదు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో పిల్లలతో వచ్చి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ఒక సాయంత్రం పూట గడిపిపోదాం అన్నట్టుగా వస్తారు ఇక్కడికి.
45 రోజుల పాటు జరిగే ఈ exhibition కి సంబంధించి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని, సందర్శకులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా, అదేవిధంగా పార్కింగ్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. మొత్తం దాదాపు గత సంవత్సరం కంటే పోలిస్తే ఈసారి ఇంకా సందర్శకుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని 25 లక్షల 25 లక్షల వరకు సందర్శకులు వచ్చే అవకాశం ఉందని మనకి exhibition సొసైటీ వాళ్ళు చెప్తున్నారు. ఈ ఏర్పాట్లన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, వచ్చే సందర్శకులు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నట్టుగా చెప్తున్నారు. కెమెరామెన్ శాంతో, నాగరాజ్ గుప్తా, హైదరాబాద్.